తరుణ్ గారు తరుణ్ భాస్కర్ సార్ సార్ పదేళ్ళు అయిపోయింది అయిపోయిన సార్ మీరు అడ్వాన్స్ మెరీ క్రిస్మస్ సార్ సరే నేను లేచి వెళ్ళిపోతాను సార్ ఇది మాత్రం వెరీ బ్యాడ్ బిహేవియర్ సార్ లాస్ట్ టైం మీరు ఎలాగే అన్నారు దాన్నే పట్టుకు అందరు ట్రాల్ చేస్తున్నారు అంటే మేము అనలేమా మిమ్మల్ని ఓ ప్లాప్ డైరెక్టర్ హీరో ప్లాప్ అని చెప్పి మేము మాట్లాడలేమా దాన్ని బట్టు అందరూ ట్రాల్ అది చేసేది అతని తీసుకోండి తప్పది సార్ ఎందుకు ఇప్పుడు అన్న సరే ఇప్పుడు ఆల్రెడీ మీకు తెలుసు ఒకసారి ఆ మాట మీరు నోరు దాన్ని బట్టి ట్రాల్ చేశారు మళ్ళీ మీరు అదే మాట మాట్లాడుతున్నాను నేను ఇప్పుడే సర్ నథింగ్ లైక్ దట్ సార్ వద్దు సార్ మనం మనం వాళ్ళని వాపస్ ట్రోల్ చేద్దాం మీరు నేను కలిసి